వీక్షకులకు స్వాగతం, నమస్కారం. Polavaram నల్లమల సాగర్ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్ట్ మీద తీవ్ర అభ్యంతరాలు చెబుతూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పిటిషన్ వేయటం, సుప్రీంకోర్టు వద్దన్న తర్వాత పిటిషన్ క్యాన్సిల్ చేసుకోవడం కూడా జరిగింది. Polavaram నల్లమల సాగర్ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఆ ప్రాజెక్టు వల్ల ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న లబ్ధి ఏంటి? ఎందుకు వివాదాస్పదం అవుతుంది? సముద్రంలో వృధాగా కలుస్తున్న నీటిని వాడుకుంటామంటే తెలంగాణ ఎందుకు అభ్యంతరాలు చెప్తా ఉంది? వాస్తవ పరిస్థితులు ఏంటి? ప్రజలకు జరిగే మేలేంటి? ఆంధ్రప్రదేశ్ గెలిచిందా, తెలంగాణ ఓడిందా? అంత వివాదాస్పదం ఎందుకైంది? విశ్లేషించడానికి, వివరించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
Polavaram నల్లమల సాగర్ ప్రాజెక్టు అంత వివాదాస్పదం ఎందుకైంది? సుప్రీంకోర్టు దాకా వెళ్ళి తెలంగాణ ఓడిపోయిందా, ఆంధ్రప్రదేశ్ గెలిచిందా? ఎట్లా విశ్లేషిస్తారు సార్ ఆ ప్రాజెక్టు గురించి?
అంటే నేను ఏ రాష్ట్రం ఓడిపోయింది, ఏ రాష్ట్రం గెలిచింది అని చెప్పి దీన్ని ఒక రాజకీయ అంశంగా నేను చూడదలుచుకోలే. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలు సఖ్యతగా వర్కౌట్ చేసుకుంటే చాలా ప్రాజెక్టులు వస్తాయి.
అవును,
చాలా ఎక్కడా కూడా అంటే రాజకీయాలకి తావు లేకుండా చేసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు కడుతున్నప్పుడు రాజకీయ కారణాలు అనండి, ఏ కారణాలైనా అనండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభ్యంతరం చెప్పలేదు.
అవును.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ కింది రాష్ట్రం, తెలంగాణ ఎగువ రాష్ట్రం. ఎగువ రాష్ట్రం ప్రాజెక్టులు కట్టుకుంటూ ఉంటే దిగువ రాష్ట్రం అభ్యంతరం చెబుతూ ఉంటుంది. ఎందుకు అంటే నువ్వు ప్రాజెక్టు కడితే నాకు నీళ్లు రావు అని. కానీ ఇక్కడ విచిత్రం ఏంటి అంటే, అంటే విచిత్రం అనొచ్చు, దురదృష్టం అనొచ్చు, రాజకీయ నాయకుల స్వార్థం అనొచ్చు. దిగువ ప్ర రాష్ట్రం ప్రాజెక్టులు కడుతూ ఉంటే ఎగువ ప్రా ప్రాంతంలో ఉన్న రాష్ట్రం అబ్జెక్షన్స్ చెప్తూ ఉన్నది. ఇది దురదృష్టకరమైన
ఇది వింత వాదన.
వింత వాదన. ఇప్పుడు అంటే తెలంగాణ వాదన ఏంటి అంటే, నీవు నువ్వు Polavaram నుంచి నువ్వు గోదావరి నీళ్ళని తీసుకువెళ్తుంటే నాకు గోదావరి నది మీద నాకు ఎలకేటెడ్ వాటర్ ఇంకా రాలేదు కదా, నాకు నష్టం జరుగుతుంది అంటుంది తెలంగాణ వాదన మెయిన్గా అది. అంటే నీకు ఎలకేటెడ్ వాటరు లేదు, గోదావరి జలాల పంపిణీ ఇరు రాష్ట్రాల మధ్య జరగలేదు కాబట్టి నాకు నీకు కేటాయింపులు ఎక్కువ జరిగితే నాకు అన్యాయం జరుగుతుందని వాదించటానికి తెలంగాణ దగ్గర స్టాటిస్టిక్స్ ఏం లేవు.
స్టా ఎట్లా నీకు ఎట్లా అన్యాయం జరుగుతుంది?
రాజకీయ వాదం తప్ప ఆలోచనపరమైన వాదం కాదు.
ఆలోచన పరం. ఇప్పుడు మీకు గోదావరి నదికి ఒక్కొక్క ఉపనది వచ్చి కలుస్తుంటే ఆ నది పెద్దదవుతూ ఉంటుంది. మీకు బాగా గుర్తుండే ఉంటుంది రామబ్రహ్మం గారు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి ముందర డిస్కషన్ జరిగితే తుమ్మిడిహట్టి ఒరిజినల్గా తుమ్మిడిహట్టి దగ్గర కట్టాలి ప్రాజెక్టు. తుమ్మిడిహట్టి దగ్గర నాకు నదు నీటి అవైలబిలిటీ లేదు అని ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ చెప్పాడు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. తుమ్మిడిహట్టి దగ్గర నాకు నీటి లభ్యత లేదు, అందుకని నేను కాళేశ్వరం దగ్గర కడుతున్నాను. కాళేశ్వరం దగ్గర ఎందుకు కడుతున్నాను అంటే గోదావరి నదికి అప్పటికి ప్రాణహిత ఉపనది వచ్చి చేరుతుంది కాబట్టి నీటి లభ్యత నాకు పెరుగుతుంది అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? నీకు గోదావరి ఎక్కడైతే నీ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశిస్తుందో నీకు తుమ్మిడిహట్టి దాకా వచ్చిన దాకా కూడా దానికి ప్రవాహం లేదు. ప్రాణహిత కలిసిన తర్వాతే దానికి ప్రవాహం వచ్చింది. ఈ ప్రాణహిత చేరిన తర్వాత ఇంకా చాలా ఉపనదులు కలుస్తాయి.
తర్వాత
తర్వాత తెలంగాణ భూభాగం ఎండింగ్ నాటి ఎండింగ్ వచ్చే టైంకి గోదావరి నదిలో కిన్నెరసాని, శబరి ఈ ఉపనదులు కలిసే ఎప్పుడు కలుస్తాయి? తెలంగాణ భూభాగం ఎండింగ్లో కలుస్తాయి. శబరి, కిన్నెరసాని ఈ రెండు ఉపనదులు కలిసిన తర్వాత గోదావరికి వరద పెరుగుతుంది. ఆ నెక్స్ట్ ఉన్నది ఆంధ్రప్రదేశే. అంటే నేను నా పాయింట్ ఏంటి అంటే, మీకు గోదావరి నీటిని ఆంధ్రప్రదేశ్ వాడుకుంటుంది, మొత్తం వాడుకుంటే మాకు నష్టం జరుగుతుంది అనే వాదనలో పాక్షిక సత్యమే ఉంది, మొత్తం అది వాస్తవం కాదు. ఎందుకు అంటే శబరి ఎక్కడొచ్చి కలుస్తుంది, కిన్నెరసాని ఎక్కడొచ్చి కలుస్తుంది చూసుకోవాలి. అంటే మీకు రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం దిగువలో వచ్చి కలిసే ఉపనదుల వల్ల గోదావరికి ప్రవాహం పెరుగుతుంది. ఆ ప్రవాహం ఎక్కడికి పోతుంది? ఆ తర్వాత గోదావరి అఖండ గోదావరి అవుతుంది.
కిన్నెరసాని కలిసిన తర్వాత,
కిన్నెరసాని, శబరి ఇవన్నీ కలిసిన తర్వాత
రాష్ట్ర సరిహద్దులో కలిసిన తర్వాత పెద్దదవుతుంది గోదావరి.
పెద్దదవుతుంది. పెద్దదైన తర్వాత అఖండ గోదావరి సముద్రంలో కలుస్తుంది. నీకు నీకు Polavaram ఎక్కడ ఉన్నది? ఈ ఉపనదులు కలిసిన తర్వాత ఉన్నది.
తర్వాత
అక్కడి నుంచి నీళ్లు తీసుకెళ్తే నీకు నష్టం ఏంటి అనేది ఇప్పుడు అందరూ అడుగుతున్న ప్రశ్న, అందరూ అడగాల్సిన ప్రశ్న కూడా అదే.
అవును అవును.
నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టుని తుమ్మిడిహట్టి దగ్గర కట్టకుండా నువ్వు ఇక్కడ తీసుకొచ్చి కాళేశ్వరం దగ్గర ఎందుకు కట్టావు? నీ ప్రాణహిత ఉపనది కలుస్తున్నది కాబట్టి కట్టావు.
అవును.
ఇప్పుడు Polavaram కడుతున్నది, Polavaram లో నీళ్లు నీ భూభాగం నుంచి ప్రవహించి వచ్చేవి కాదు అని చెప్పటానికే నేను ఇది చెప్తున్నది. అంటే మొత్తం తెలంగాణ మొత్తం తడుపుకుంటూ వచ్చేసి ఆంధ్రాలో ఎంటర్ అవుతూ ఉంటే ఇక్కడ ఆంధ్ర కట్టుకుంటే తెలంగాణ భూభాగానికి అన్యాయం జరుగుతుంది. కానీ కేసు అది కాదు. నీకు ఈ ఉపనదులు కలిసేదే నీ ఎడ్జిలో, నీకు నీ రాష్ట్రం ముగిసే సమయంలో
సరిహద్దులో, రెండు రాష్ట్రాల సరిహద్దులో
నీకు అక్కడి నుంచి ప్రవాహం పెరుగుతూ ఉంటే ఈ నీళ్లు వాడుకోవటం వల్ల ఎవ్వరికీ నష్టం లేదు. ఈ సంవత్సరం ఈ రెయినీ సీజన్లో నాలుగు వేల ఏడు వందల టీఎంసీల శతకోటి ఘనపటడుగుల నీరు సముద్రంలో కలిసిపోయింది, గోదావరి వృధా కలిసిపోయింది.
వృధా కలిసిపోయింది.
ఆ నీళ్లు వాడుకోవటం వల్ల ఎవరికీ నష్టం లేదు. అందుకనే నేను ఈ తెలంగాణ గెలిచిందా ఆంధ్ర గెలిచిందా అంటే నేను I don't accept that.
అదే
ఇద్దరూ కూడా, రెండు రాష్ట్రాలు కూడా ఒక సఖ్యతతోటి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తెలంగాణలో రాజకీయాలు రెచ్చగొట్టుకోవటానికి, తెలంగాణ ప్రజల సెంటిమెంట్ని ఎన్కాష్ చేసుకోవటానికి ఈ ముఖ్యంగా ప్రయ విశ్వ ప్రయత్నం చేస్తున్న బీఆర్ఎస్ కేసీఆర్ పార్టీ ఈ పని మానుకోవాల్సిన అవసరం ఉంది.
అవును. అంటే దీన్ని బట్టి చూస్తే గోదావరి నీటిని తెలంగాణ వాడుకోవడం చాలా కష్టం,
చాలా కష్టం, కష్టసాధ్యమే. అందుకని ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు మ్యాక్సిమం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకోగలుగుతారు, కట్టుకున్నారు.
అంతకుమించి చేసేది కూడా ఏమి లేదు.
అంతకు మించి ఇంకేదన్నా లిఫ్ట్ ఇరిగేషన్లు చేసుకోవచ్చు, ఓ రెండు మూడు చేసుకోవచ్చు. అది పెద్ద అది ఇబ్బంది కాదు, అంటే వాళ్ళకి సౌకర్యంగా కూడా ఉండాలి. ఇప్పుడు నేననే పాయింట్ ఏంటి అంటే, Polavaram నుంచి తీసుకెళ్ళి నీళ్లు తీసుకెళ్ళి నల్లమల సాగర్కి లింకు పెట్టాలి. ఆ ఏరియాలన్నీ కూడా డ్రౌట్ ప్రోన్, కరువు పీడిత ప్రాంతాలు, వ్యవసాయ వ్యవసాయం లేని ప్రాంతాలు, వెనుకబడిన ప్రాంతాలు.
అవును.
మీరు తెలంగాణలో మీరు వెనుకబాటుతనం ఉంది కదే ఉంది అని కదా మీరు ప్రత్యేక రాష్ట్రం కోరుకున్నది.
అవును.
మరి ఇప్పుడు ఆంధ్ర భూభాగంలో ఉన్న వెనుకబడిన ప్రాంతాలకి ఏదైనా మేలు చేస్తానికి ఎవరైనా ముందరికి వస్తే మీరు అడ్డుపడటం అంటే మీలాంటి ప్రజలే కదా అక్కడ కూడా ఉంటున్నది. అది ఆలోచించాలి. అంటే మానవతా దృక్పథంతో ఆలోచించాలి. రాజకీయాలు కూడు పెట్టవు. నిన్నటి వరకు బీఆర్ఎస్ ఉంది, ఇవాళ పోయింది. బీఆర్ఎస్ ఎక్కడుందో కూడా తెలియదు.
అవును.
ఆ బీఆర్ఎస్ పార్టీ తన అస్తిత్వాన్ని ఎత్తుక్కుంటూ ఉన్నది. ఆ అందులో ఆ క్రమంలోనే ఈ రాజకీయాలు చేసి నీటి రాజకీయాలు మొదలుపెట్టింది.
ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ నీటి రాజకీయాలతో కొట్టుకుంటా ఉంటే కర్ణాటక మహారాష్ట్ర కలిసి అయిపోయే అవకాశం కూడా ఉంది ఎగువ రాష్ట్రాలుగా.
ఉంటుంది. ఎగువ రాష్ట్రాలుగా వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కృష్ణానదిని కర్ణాటక ఎక్స్ప్లాయిట్ చేస్తూనే ఉంది, ఎవరిని ఆపగలిగారా? ఆపలేకపోతున్నారు. గోదావరిని మహారాష్ట్ర ఎక్స్ప్లాయిట్ చేస్తుంది. నీకు తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదు అనే పరిస్థితి ఎందుకు వచ్చింది? మహారాష్ట్ర ఎక్స్ప్లాయిట్ చేయబట్టి.
ప్రాజెక్టుల మూలంగా.
అందుకని మీరు ఎగువ రాష్ట్రాలు దిగువ రాష్ట్రాలకి అన్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. దిగువ రాష్ట్రం ఎగువ రాష్ట్రానికి అన్యాయం చేయలేదు. దయచేసి దీన్ని గ్రహించండి. ఒకటి. ఇంకొకటి, Polavaram నీళ్లను తీసుకెళ్ళి బొల్లాపల్లి రిజర్వాయర్ నింపుకొని అక్కడి నుంచి నల్లమల సాగర్ దాకా తీసుకెళ్ళి దాన్ని ఇరిగేట్ చేసుకుంటాము. దీనికి యాభై రెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. అదేమి అది కూడా చిన్న ప్రాజెక్ట్ ఏం కాదు. అసలు అది సాకారం చేసుకోవడమే కష్టసాధ్యమైన విషయం. దానికి ఏదో చంద్రబాబు నాయుడు ఏదో ఒక ప్లాన్ వేస్తున్నాడు, పీపీపీ మోడల్, ఏ మోడల్, అటువంటి మోడల్స్ ఏవో పెడుతూ ఉన్నాడు ఆయన. అంటే ఎట్లా పెడుతున్నాడు అంటే, ఎగువకి ఎత్తిపోసిన తర్వాత నీళ్లు దిగువకి స్పీడ్గా వస్తాయి కదా, దాని మీద పవర్ ప్రాజెక్టులు పెట్టుకోవచ్చు అన్న ఆలోచన ఏదో ఉంది. అంటే అటువంటి ఏవో ఉన్న అటువంటి ఆలోచనలతోటి ప్రాజెక్టును ముందరకు తీసుకెళ్తున్నారు.
పవర్ జనరేట్ చేసి కమర్షియల్గా దాన్ని వైబుల్ చేసుకునే అవకాశం
వయబుల్గా చేసుకోవటానికి ఏదో పెద్ద మాస్టర్ ప్లాన్ ఉన్నది. నేననే పాయింట్ ఏంటి అంటే, మీకు నల్లమల సాగర్ లింకు ఆ ప్రాజెక్టు వల్ల ఎవరికీ నష్టం లేదు.
నష్టం లేదు.
మీకు గోదావరి జలాల పంపకాలు జరగాలి. మాకు పంపకాలు జరిగే వరకు మీరు ప్రాజెక్టులు కట్టకూడదు అనటం అన్యాయం.
అవును
మీకు మీకు ఆ గోదావరి జలాలు మొత్తం పంపకాలు జరగాలి, జరిగిన తర్వాతే మీరు ప్రాజెక్టులు కట్టుకోవాలి అంటే మీరు కాళేశ్వరం ప్రాజెక్టు పంపకాలు జరగక ముందరే కట్టుకున్నారు కదా.
సార్. అలా అట్లా మనం చూసుకున్నా కిన్నెరసాని కలిసిన తర్వాత మహాగోదావరి అయింది. దాని తర్వాత వాళ్ళకి ఆ నీటి మీద హక్కు లేదు కదా.
లేదు. కానీ ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, గోదావరి పరివాహక ప్రాంతం, ఆ ప్రాంతం మొత్తాన్ని లెక్కగట్టి అంతకుముందు ట్రిబ్యునల్స్ చెప్పు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ క్లెయిమ్ చేస్తూ ఉన్నారు.
అంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి చెప్పుండి ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి మొత్తం ఈ ఇవన్నీ కలిపి గోదావరిలో ఇంత ఇంత నీళ్లు ఉంటాయి, ఇంత ఇది అది ఇది అని చెప్పారు ఏదో. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా. సో అందుకని ఈ టైప్ ఆఫ్ ఆర్గ్యుమెంట్లోకి వెళ్తే తెలంగాణ ప్రజల సెంటిమెంట్ని మనం ఎన్కాష్ చేసుకొని మళ్ళీ ఎన్నికల్లో గెలుద్దాము అన్న ఒక తాపత్రయంతో చేస్తున్న వాదనలే తప్ప, ఇప్పుడు ఈ రోజున సుప్రీంకోర్టు చెప్పింది ఏంటి?
అవును
సుప్రీంకోర్టు చెప్పింది మీకు ఆ నది మీద మీకు ఒక్కళ్ళకే కాదు, ఎగువ రాష్ట్రాలు ఇంకా అందరూ కలిసి రావాలి అని చెప్పారు.
అవును
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో మళ్ళీ కొత్త రాజకీయం మొదలుపెట్టింది. ఇదిగో చూడు ఎంత ఎంత క్రికెట్ పాలిటిక్స్ ఈ ఈ కేసీఆర్ ప్లే చేస్తున్నాడు అనే దానికి మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. నిన్నటి వరకు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని రకరకాల ప్రయత్నాలు చేసి రేవంత్ రెడ్డి టఫ్గా మాట్లాడేసరికి రేవంత్ రెడ్డి ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వివా రాయలసీమ లిఫ్ట్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ కొట్టేయాలనుకుంటున్న రాయలసీమ లిఫ్ట్ని చంద్రబాబు నాయుడు ఆపాడు అనేసరికి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అడ్వాంటేజ్ తీసుకొని దాన్ని రాజకీయం చేశాడు.
అవును
సేమ్ ఆయన పార్ట్నరు, రాజకీయ పార్ట్నర్ అయిన కేసీఆర్ పార్టీ వాళ్ళు ఏం చేశారు, ఇది లే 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 జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే మేము ఆపిచ్చామని చెప్పి వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు క్లెయిమ్ చేశారు.
అవును, వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు.
వాస్తవంగా ఈ విషయంలో కేసీఆర్ పార్టీ చెప్పింది కరెక్ట్,
రేవంత్ రెడ్డి ఆ ప్రస్తావన తీసుకురాకబట్టి వాస్తవాలు బయటకు వచ్చినాయి ఇప్పుడు.
వాస్తవాలు బయటకు వచ్చినాయి. అంటే బీఆర్ఎస్ ఇంత డేంజరస్ పాలిటిక్స్ ఆడుతుందో చూడండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను చంద్రబాబు నాయుడుతో చెప్పి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చాను అని చెప్పాడు. అతను ఎందుకు చెప్పాడు అనేది అది వేరే డిస్కషన్. అతను ఆ విషయాన్ని పబ్లిక్లో చెప్పాడు, నేను చంద్రబాబు నాయుడుతో చెప్పి నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చాను అని చెప్పినప్పుడు
ఆయన ఏ ఉద్దేశంతో చెప్పినా ఈ వీళ్ళ కుట్ర బయటపడింది ఇప్పుడు.
బీఆర్ఎస్ కనుక సైలెంట్గా ఉన్నట్టయితే అది జగన్మోహన్ రెడ్డి విపరీతంగా అడ్వాంటేజ్ తీసుకున్నాడు.
తీసుకునేవాడు.
ఇక్కడ బీఆర్ఎస్కి అది నష్టం. అంటే నేను నేను ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఆ జగన్మోహన్ రెడ్డి పార్టీకి కేసీఆర్ పార్టీకి ఎంత రాజకీయ స్వార్థం ఉందో చెప్పడానికి నేను ఈ పాయింట్ చెప్తున్నా.
అవునవును
నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ నేను చంద్రబాబు నాయుడుతో చెప్పి ఆపిచ్చాను అని రేవంత్ రెడ్డి అన్నప్పుడు బీఆర్ఎస్ సైలెంట్గా ఉండొచ్చు కదా, ఉండాల. ఎందుకు ఉండలేదు? అది రేవంత్ రెడ్డికి ప్లస్ పాయింట్ అవుతుంది కాబట్టి జగన్తో చెప్పి మేమే ఆపిచ్చామని కుండ బద్దలు కొట్టినట్టు వాళ్ళు చెప్పారు.
అవును
జగన్మోహన్ రెడ్డి అంటే ఎప్పుడైతే రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ వచ్చిందో ఇమ్మీడియట్గా ఇతను జగన్మోహన్ రెడ్డి అందుకున్నాడు అతనికి పొలిటికల్ అడ్వాంటేజ్ కోసం. చివరికి ఏమైంది, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు దొంగలు దొంగలు కొట్టుకొని అసలు నిజం బయటకు వచ్చింది.
బయటకు వచ్చింది.
అంటే ఇంత డేంజరస్ పాలిటిక్స్ ఆడుతున్న ఈ అధికారంలో లేని కేసీఆర్, అధికారంలో లేని జగన్మోహన్ రెడ్డి రెండు రాష్ట్రాలకి అన్యాయం చేస్తున్నారు.
అవును
తెలంగాణకి అన్యాయం చేస్తున్నారు, ఆంధ్రాకి అన్యాయం చేస్తున్నారు.
సరే, వీళ్ళు ఈ కుట్రలకు ఉపయోగించే తెలివితేటలని పనులకు ప్రాజెక్టుల మీద ఉపయోగిస్తే ప్రజలు బాగుపడతారు, రాష్ట్రాలు బాగుపడతాయి. ఆ ప్రయత్నం ఎందుకు చేయరాళ్ళు?
ఆ ప్రయత్నం చేయరు. ఎందుకు అంటే నేను అధికారంలో ఉండాలి, నేను అధికారంలో లేకపోతే రాష్ట్రం నాశనం అయిపోవాలి అంతే.
అంటే ప్రజలు అవసరం వాళ్ళకి, ప్రజా సమస్యలు అవసరంలా,
కేసీఆర్ కేసీఆర్ వాదన అంతే, జగన్మోహన్ రెడ్డి వాదన అంతే.
రాష్ట్ర బాగోగులు అవసరంలా.
మేము అధికారంలో ఉండకపోతే రాష్ట్రం నాశనం అయిపోయినా మాకు అభ్యంతరం లేదు అనే వైఖరితోటి వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. వాస్తవానికి సుప్రీంకోర్టులో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు అనేది అసలు సందర్భమే కాదు. అసలు అది దాని గురించి మాట్లాడాల్సిన ప్రస్తా అసలు ప్రస్తావన చేయాల్సిన అవసరమే లేదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి ఈ Polavaram Polavaram ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతున్నది. Polavaram ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయి పొలాలకి నీళ్లు వదిలేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఈ నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టు. ఆ లింక్ ప్రాజెక్టుని ఎవరు వద్దన్నా చంద్రబాబు నాయుడు టేకప్ చేసి తీరతాడు. మీకు Polavaram దాటిన తర్వాత సముద్రంలో కలిసి కలిసిపోతున్న నీళ్ళని ఎవడూ ఆపలేడు, ఎవడూ పట్టుకోలేడు.
అవును,
గోదావరికి విపరీతమైన వెలాసిటీ తోటి ఫ్లడ్ వస్తుంది. కృష్ణానదిలాగా నిమ్మళంగా రాదు, విపరీతమైన ఫ్లడ్ వస్తుంది.
భయంకరంగా వస్తుంది.
అందుకని గోదావరి ఫ్లడ్ని ఆపేవాడు ఎవడు పుట్టలేదు ఇప్పటివరకు. అందుకని నదులు నదులని అట్మోస్ట్ మనం ఎంతవరకు వాడగలుగుతాము అనేది చూసుకుంటూ ముందరికి వెళ్ళగలిగితే రెండు రాష్ట్రాలకి మేలు జరగటానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఈ తుచ్చమైన రాజకీయాలు చేసుకుంటూ మనం బతుకుదాము అనుకుంటే వాళ్ళకి కాలం ధీటైన సమాధానం చెప్తుంది. ఇప్పటికే చెప్పింది, భవిష్యత్తులో కూడా చెప్తుంది. నీటిపారుదల ప్రాజెక్టులు అవసరం, చాలా అవసరం.
అవును
దాంతో ఇంకొకటి ఇంకొక పాయింట్ ఏంటి అంటే నదుల అనుసంధానం అనేది it is a dream. ఎందుకు అంటే నదులు అనుసంధానం చేస్తే తప్ప భారతదేశంలో ఉన్న నదీ జలాలని సమర్థవంతంగా వాడుకోవటం కుదరదు రామబ్రహ్మ గారు.
అవును
అందుకని ఖచ్చితంగా నదుల అనుసంధానం అనేది it is a must. దానికి అడ్డుపడటం వేస్ట్. మీకు మీకు మధ్యప్రదేశ్లో can Betwa project, అది రెండు నదుల అనుసంధానం వాళ్ళు చక్కగా చేసుకుంటూ ఉన్నారు.
అవును
ఒకసారి కావాలంటే ఈ తెలంగాణ రాజకీయ నాయకులు, ఆంధ్ర రాజకీయ నాయకులు can Betwa project ఎట్లా ఉన్నది, ఎట్లా నడుస్తుంది, ముప్పై నలభై ఏళ్ళ నుంచి కొట్టుకుంటున్నాయి రెండు రాష్ట్రాలు.
అవును.
ఇప్పుడు చక్కగా ఇద్దరు కలిసి కేంద్రం ప్రాజెక్టుగా టేకప్ చేసి can Betwa ప్రాజెక్టుని ముందరకు తీసిపోతుంది. ఒక్కసారి చూసిరండి, వీళ్ళందరూ వెళ్ళి చూసేస్తే బెటరు. అది డెన్స్ ఫారెస్ట్లో నుంచి పోతూ ఉంటుంది. అంటే అంత అంత ఖర్చు పెట్టి అంత శ్రమపడి can Betwa ప్రాజెక్టుని వాళ్ళు ఆ రెండు రాష్ట్రాలు టేకప్ చేసి ప్రా పూర్తి చేసుకునే దశగా పోతూ ఉన్నాయి. నదుల అనుసంధానం దృష్టిలో పెట్టుకొని ఏ రాష్ట్రమైనా ప్రవర్తించాలి తప్ప అందుకు భిన్నంగా ప్రవర్తిస్తే ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా మూల్యం చెల్లించక తప్ప.
సార్, నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతా Polavaram నల్లమల సాగర్ పూర్తి అయితే తెలంగాణకు కూడా ఉపయోగపడుతుంది, జలాలు వాడుకోవచ్చు అన్నారు ఆయన. అది ఎట్లా సాధ్యం సార్?
ఎట్లా అంటే ఇప్పుడు కృష్ణానది మీద ప్రెషర్ తగ్గుతుంది.
అంటే రాయలసీమ లిఫ్ట్ చేసుకునే వాటర్ ప్రెజర్ తగ్గుతుంది.
అది మరి ఆ వాటరు తెలంగాణ వాడుకోవచ్చు కదా.
అవును.
తెలంగాణ కృష్ణా నది మీద ప్రెషర్ తగ్గిస్తే ఆ వాటర్ని మీరు శ్రీశైలం నుంచి మీరు వాడుకో. అది అంటే నేను కవిత అడిగిన ప్రశ్న నేను చెప్పను, ఎందుకంటే కవిత శ్రీశైలం బేస్ ఎట్ట పెట్టుకున్నారు మీరు, జూరాల బేస్ ఎందుకు వదిలేశారు అని అడిగింది. నేను ఆ డీటెయిల్స్లోకి నేను పోను, కానీ ఇప్పుడున్న యథాతథ పరిస్థితుల్లో మీకు శ్రీశైలం వాటర్ని మీరు మీరు రకరకాలుగా తీసుకెళ్తూ ఉన్నారు రాయలసీమకి. రాయలసీమకి గనక గోదావరి జలాలని మళ్లించగలిగితే నీకు కృష్ణానది మీద ప్రెషర్ తగ్గితే అది తెలంగాణకే కదా ఉపయోగం. ఆ డైరెక్షన్లో ఆలోచించుకోవాలి, ఆ డైరెక్షన్లో మూవ్ కావాలి. ఆంధ్రప్రదేశ్ని ఇరకాటంలో పెట్టే అవకాశం ఉంది. మీరు గోదావరి నుంచి గోదావరి వాటర్ని మీరు రాయలసీమకి తరలిస్తున్నారు కదా, కృష్ణా వాటర్ని మాకు వదలండి అని అడిగే అవకాశం ఉంటుంది.
అడిగే అవకాశం ఉంటుంది. అవును,
ఆ అవకాశాన్ని కోల్పోతున్నారు ఈ బీఆర్ఎస్ పార్టీ చేసే అరాచక రాజకీయాల వల్ల.
ఇప్పుడు అదే బనకచర్ల దాకా వెళ్తే ఇంకా ఎక్కువ ప్రయోజనం కలిగే అవకాశం కూడా ఉందిగా,
బనకచర్ల మా లింక్ గనక, Polavaram బనకచర్ల లింక్ ప్రాజెక్టుని గనక అది పూర్తి చేసినట్టయితే చాలా ఉపయోగం ఉంటుంది.
తెలంగాణకు బాగా ఉపయోగం ఉంటుంది.
రెండు నదులు అనుసంధానం అయిపోతాయి కదా, గోదావరి కృష్ణా నదులు అనుసంధానం జరిగిపోతుంది. జరిగిపోయినప్పుడు కృష్ణానదీ జలాల్ని మాకు వదలండి అని తెలంగాణ అడగచ్చు.
ఇంకా సహకరించాలి ఆ ప్రాజెక్టుకి వీళ్ళు.
ప్రాజెక్టుకి సహకరించాలి. అంత విశాల హృదయం ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, కానీ కనీసం అడ్డుపడకుండా ఉంటే చాలు.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి నీటి ప్రాజెక్టులు చేసుకుంటే నదుల అనుసంధానం జరిగి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని, నీచ తుచ్చ రాజకీయాల కోసం కొన్ని పార్టీలు అవలంబిస్తున్న విష ప్రచారాలని చేస్తున్న వికృత రాజకీయాలను పక్కన పెట్టి రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు సామరస్యపూర్వకంగా ప్రాజెక్టులు చేపట్టి నీటిని వినియోగించుకుని ప్రజల కష్టాలు తీర్చే దిశగా అడుగులు వేస్తే చాలా బాగుంటుందని విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.